హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జొన్న రవ్వతోని ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా నేనైతే ఇలా ఒక కప్పు వరకు ఇలా మినపగుళ్ళు తీసుకున్నాను. తీసుకొని ఇది ఒక 5 అవర్స్ వరకు ఇలా వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ జొన్న రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పుకి 3 కప్స్ వరకు జొన్న రవ్వ ఇలా తీసుకున్నానండి. ఇది కూడా నానబెట్టుకున్నానండి. ఒక 3 అవర్స్ వరకు నానబెట్టుకొని ఇలా ఒక సైడ్కి అయితే పెట్టుకున్నానండి. ముందు దీని మీద ఒక క్యాప్ పెట్టి ఇప్పుడు మనకి ఈ మినప్పప్పు 5 అవర్స్ తర్వాత ఇంకా బాగా నానున్నాయి. ఇప్పుడు ఈ నానిన పప్పుని మనం ఇలాగైతే ఒక వెట్ గ్రైండర్లో వేసుకుంటున్నామండి. ముందైతే ఇలా 5-6 అవర్స్ నానితే సరిపోతుందండి మినప్పప్పు అనేది. ఇలా మంచిగా అంతా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఏదైతే ఈ జొన్న రవ్వ నానబెట్టి ఉంచుకున్నామో అది ఇలా 3 అవర్స్ తర్వాత ఇలా బాగా నానుంటుంది. ఇలా నానిన దాన్ని వాటర్ అంతా తీసేసుకొని ఇట్లా మామూలు ఇడ్లీ రవ్వలాగే ఇలా పిండుకొని మొత్తం వాటర్ అంతటిని ఇలా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా కలుపుకునే ఈ పిండిని నేనైతే మార్నింగ్ చేసి ఉంచుకున్నానండి ఈవినింగ్ కోసం. ఇలా మార్నింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఈవినింగ్ చూస్తే కాస్త బాగానే ఉందండి. ఇలా ప్రిపేర్ అయ్యింది నాకు ఈవినింగ్ టైంకి. ఇలా అయిన తర్వాత నాకు ఎంత పిండి కావాలో అంత మాత్రమే ఇలా తీసుకున్నానండి. కొంత ఎన్ని ఇడ్లీలు చేసుకోవడం కోసం ఇలా కొంత నేను తీసుకుని ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా ఇడ్లీ రేకులు తీసుకున్నానండి. ఇడ్లీ రేకులకి కాస్త నెయ్యి కూడా అప్లై చేశాను. ఆయిల్ అయినా అప్లై చేయొచ్చండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసి ఇలా ముందు వాటర్ వేసి ఇడ్లీ దీంట్లో ఇలా స్టాండ్తో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లో అయితే మనకి ఇడ్లీలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. మామూలు ఇడ్లీలాగే ఇవి కూడా చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. ఇంకా మనకి ప్రిపేర్ అయిపోయండి ఇడ్లీలు అనేవి. కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం పైన వాటర్ లైట్గా చల్లుకున్న తర్వాత ఇట్లా తీసుకుంటే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా మామూలు ఇడ్లీలాగే వచ్చేస్తాయండి. అస్సలు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇవి కూడా హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఇలా మనం జొన్న ఇడ్లీలు అనేవి ప్రిపేర్ చేసుకోవడమేనండి చాలా ఈజీగా మనం ఇంట్లో. ఇప్పుడైతే దీనికైతే మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగుండా అయితే నేను ఇలా ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసుకున్నానండి. పల్లీలు తీసుకున్న తర్వాత ఇలా తొక్కు మొత్తం వచ్చే వరకు ఇదైతే మనం ఫ్రై చేసుకొని తీసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని కారంకి సరిపడ్డా పచ్చిమిరపకాయలు ఇంకా కొంత పుట్నాల పప్పు ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే మనం పొట్టు తీసి సైడ్కి ఉంచుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఇప్పుడు కాస్త జీలకర్ర వేసుకొని 4-5 వెల్లుల్లి రబ్బలు కూడా ఇలా వేసుకుంటే ఇంకా మనకి చల్లారిన తర్వాత ఇదైతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడైతే తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులోని ఇలా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఈ తాలింపు చల్లగైన తర్వాత మనం ఏదైతే మిక్సీ చేసి పట్టించుకున్నామో చట్నీ అదే అందులోకి ఇది యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి, హెల్త్కి ఎంతో యూజ్ అయ్యే జొన్న ఇడ్లీలు చట్నీ ప్రిపేర్ అయిపోయిందండి. అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.